ఏవండి, నవరసాల్లోని ఒక రసమైన అద్భుత రసం నుంచి ఒక స్టోరీ చెప్పొచ్చుగా?
తప్పకుండా. బాలమిత్ర కథల్లో బంగారు కొండ అనే కథ ఉంది. ఆ కథ అద్భుత రసానికి సంబంధించింది. ఒకానొక రాజ్యంలో గ్రీష్ముడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా అందగాడు, మంచి తేజస్సు కలిగిన వాడు. పాపం ఏం చేద్దాం, అనాథ, ఎవరూ లేరు. చిన్న చితక పనులు చేసుకుంటూ బతుకుతూ ఉండేవాడు. అయితే అతను జీవిస్తున్నటువంటి ఆ దేశంలో పనులు సరిగా లేకపోతే పక్క దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడంతో అక్కడ పార పట్టుకొని ఆ కూలీలతో పాటు నిల్చున్నాడు. అందరికూ అందరు కూలీలతో పాటు ఇతను కూడా పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఒకసారి ఏం జరిగిందంటే, సాధారణంగా అందరు కూలీలు వెళ్ళి నిల్చున్న చోట ఇతను నిల్చున్నారు. అక్కడికి ఉన్నట్టుండి ఒకసారిగా ఒక బంగారు గజ్జాలు కలిగినటువంటి ఒక బండి వచ్చింది. తెల్లని గుర్రాలు, రెండు గుర్రాలతోటి రాగానే అందరు కూలీలు ఆ బండి చూడగానే పారిపోయారు. కానీ ఈ గ్రీష్ముడు మాత్రం అక్కడే నిల్చుని ఉన్నాడు. ఆ బండిలోంచి వర్తకుడు తొంగి తొంగి చూసి ఇలా అంటున్నాడు, ఏమోయ్ పనికి వస్తావా అని అనగానే, నాకు నూరు రూపాయలు ఇస్తే వస్తాను అని అన్నాడు. అనగానే వెంటనే, నేను నూరు రూపాయలు ఇవ్వలేను నీకు అంటే, కుదరదు, అందరూ పారిపోవడం నేను కూడా చూశాను, నూరు రూపాయలు ఇస్తేనే నేను వస్తాను అని అన్నాడు. సరే కదా తప్పదన్నట్టు వర్తకుడు, అయితే రేపు రేవొద్దకు రా, అక్కడ మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని ఆ బండి చెప్పి ఆ బండిలో వర్తకుడు వెళ్ళిపోయాడన్నమాట. మరుసటి రోజు పాపం గ్రీష్ముడు పని కావాలి, పని చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క రేవు వద్దకు వెళ్ళాడు. అక్కడికి ఒక పెద్ద ఓడ వచ్చింది. ఆ ఓడలోంచి వర్తకుడు బయటికి వచ్చి రా అని పిలిచాడు. ఈ గ్రీష్ముడు ఆ ఓడెక్కి అలా వెళ్తున్నాడు. పెద్ద సముద్రం. ఆ సముద్రంలో చిన్న లంక వైపు వెళ్తున్నారు. ఆ లంక వైపు దగ్గరికి వెళ్ళే కొద్దీ దగ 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 మెరిసే ఒక మంటలాగా మెరుస్తుంది. అప్పుడు భయపడిపోయిన ఈ గ్రీష్ముడు అడిగాడు ఆ వర్తకును, ఏంటి అలా మంటలతో తగలబడిపోతున్నానంటే, భయపడకు, అది నా భవనము, అది బంగారు భవనం అన్నమాట. సూర్యుడి కాంతికి నా బంగారు భవనం అలా మెరుస్తుంది, భయపడద్దని చెప్పాడు. సరే కదా అని ఇక ఆ లంక వైపు వెళ్ళిపోయారు. ఒడ్డుకి వెళ్ళారు. అక్కడ చూస్తే పెద్ద భవనం బంగారు కాంతితో మెరిసిపోతూ ఉంది. ఈ యొక్క గ్రీష్ముడు కూడా పాపం ఆశ్చర్యచకితుడైపోయాడు. ఇంటికి వెళ్ళగానే వర్తకుడు భార్య నీళ్లు తెచ్చిచ్చింది. భార్య పక్కనే తన కూతురు కూడా ఉంది. కూతురు అందాల రాశి, గ్రీష్ముడు కూడా అందమైన వాడే కదా. చూపులు చూపులు కలిశాయి, మనసు కూడా కలిసింది. ఎవరు అప్పుడు మాట్లాడుకోలేదు. ఆ రాత్రికి భోజనాన్ని ఏర్పాటు చేశాడు వర్తకుడు. భోజనం తింటూ ఉండగా మళ్ళీ చిరునవ్వు నవ్వింది ఆ అందాల రాశి. ఈ కృష్ణుడు కూడా నవ్వాడు. తర్వాత ఏం జరిగిందంటే రాత్రికి పన్నెండు గంటలప్పుడు ఆ యొక్క కూతురు వచ్చి ఇతన్ని తట్టి, నువ్వు నన్ను ప్రేమిస్తావా అని అడిగింది. సరే ప్రేమిస్తాను. ఇద్దరు కూర్చొని కాసేపు మాట్లాడుకున్నారు. అప్పుడు అతను వెళుతూ వెళుతూ ఒక అగ్గిపెట్టించింది. ఆ అగ్గిపెట్టెలో ఒక చిక్కుముక్కు రాయి, రెండు ఇనుప ముక్కలు ఉన్నాయన్నమాట. అయితే అప్పుడు పోతూ పోతూ ఒక మాట చెప్పింది. ఏమని? నీకు ఆపద కలిగినప్పుడు ఈ చెక్కుముక్కు రాయిని ఆ ఇనుప ముక్కలతోటి ఇలా ఇలా నువ్వు రాపిడి చెయ్యి అని చెప్పింది. సరే అని ఆ యొక్క అగ్గిపెట్టిని జోబిలో పెట్టుకొని ఈ యొక్క గ్రీష్ముడు ఉన్నాడు. తెల్లారింది. వర్తకుడు ఆ యొక్క బంగారు కొండ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయిన తర్వాత వెళుతూ వెళుతూ ఒక గుర్రాన్ని కూడా తీసుకువెళ్ళాడు అన్నమాట. తీసుకువెళ్ళగానే అక్కడికి ఇక ఇద్దరు కూర్చున్నారు. కూర్చొని ఇదిగో ఈ కొండ పైకి ఎక్కాలి నువ్వు అని చెప్పాడు. చెప్పగానే సరే అని అన్నాడు. పాపం గ్రీష్ముడు ఇలా కాలేసి ఎక్కబోయాడు. జర్రని జారిపోతుంది. అప్పుడు వర్తకుడు సలహా చెప్పాడు. నా దగ్గర ఒక పానీయం ఉంది, తాగితే నీకు మంచి బలం వస్తుంది, ఈ బంగారు కొండ నువ్వు ఎక్కగలవు అని చెప్పాడు. సరే అని అమాయకుడైనటువంటి మన గ్రీష్ముడు వెంటనే గుటా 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 అని ఆ పానీయాన్ని తాగానే అని పడిపోయాడు. అప్పుడు వెంటనే వర్తకుడు లేచి ఆ యొక్క గ్రీష్ముడిని ఒక గోనె సంచిలో కుక్కి అక్కడ పెట్టాడు. పెట్టి వెంటనే పక్కన గుర్రం ఉంది కదా, దాన్ని చంపేసి ఆ యొక్క చంపేసిన గుర్రం పొట్టలో ఈ యొక్క ఈ యొక్క ఎవరిని పెట్టాడు? గ్రీష్ముని పెట్టేశాడు. పెట్టేసి ఆ పొదలో వెళ్ళి దాక్కున్నాడు. దాక్కోగానే అప్పుడే రివ్వు రివ్వు అంటూ రెండు పెద్ద పక్షులు వచ్చాయి. ఆ పక్షులు అశ్వపక్ష పక్షులు.
అశ్వభక్ష పక్షులు అంటే ఏంటి?
ఈ పక్షులకు ప్రత్యేకత ఏమిటి అంటే కేవలం గుర్రాలు మాత్రమే తింటాయి.
ఓహో, అవునా?
ఆ పక్షులు రాగానే ఈ యొక్క గుర్రాన్ని రెండు ముక్కలతోటి ఎత్తుకెళ్ళిపోయి ఆ బంగారు కొండ మీద పెట్టుకొని మొత్తం తినేశాయి. అస్థిపంజరంలోంచి కేవలం ఆ గోనె సంచిలో గ్రీష్ముడు మాత్రమే ఉన్నాడు. గ్రీష్ముడు తేరుకున్న తర్వాత చూస్తే ఉంది, అంతా బంగారు కొండ దగ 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 ఉంది. అప్పుడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ పెద్దగా అరిచాడు. కింద నుంచి వర్తకుడు, నేను కిందనే ఉన్నాను, నువ్వు పైకి వెళ్ళావు అని చెప్పాడు.
నన్ను ఏమైనా చేయమంటావంటే, ఏం లేదు, నీ దగ్గర పార ఉంది కదా, ఆ పారతోటి బాగా బంగారు కొండ తవ్వు అని చెప్పాడు. సరే అని ఆయన తవ్వుతూ ఉంటే ఆ బంగారు ముక్కలన్నీ కిందకి రాలుతూ ఉంటే ఈ కింద ఉన్న వర్తకుడు గోనె సంచులోకి వాటిని చుట్టుకొని బాగా ముళ్ళు వేసుకొని ఉంటూ ఉన్నాడు. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు బాగా ఆకలేస్తుంది, నాకేమైనా పంపిస్తావా తినటానికి అన్నాడు. అంటే పిచ్చివాడా, నీలాంటి వాళ్ళు ఇక్కడికి తొంభై తొమ్మిది వచ్చి మంది వచ్చి అక్కడే ఆకలితో అటమించి చనిపోయారు, నువ్వు నూరోవాడు, నువ్వు అలాగే చచ్చిపో అని అనగానే పాపం ఇతనికి బాధేసింది. పాపం ఆకలి అవుతుంది, ఏం చేస్తాడు, మళ్ళా మళ్ళా మాడిపోతుంది. అప్పుడు తడుక్కుమని ఒక ఆలోచన వచ్చింది, అరే నా అందాల రాశి, నా ప్రేయసి నాకు ఒక చిన్న అగ్గిపెట్టిచ్చింది, అందులో ఏదో ఉందని చెప్పింది కదా, అవి తీసి వెంటనే జోబు నుంచి ఇలా తీశాడు. తీయగానే చెకుముకి రాళ్ళు అగ్గిపెట్టె, ఇలా అగ్గిపెట్టెలో ఉన్నట్టు చెకుముకి రాళ్ళు తీసి ఇలా రాపి చేయగానే డింగ్ అని ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. రాగానే చిత్తం ప్రభు, మీకు ఏ విధంగా మేము సహాయపడగలం అని అనగానే అనగానే వెంటనే ఏం లేదు, మీరు నాకు సహాయం ఏం చేయొద్దు, నన్ను ఆ ఓడ దగ్గర చేర్చండి, నేను పారిపోతాను ఇక్కడి నుంచి అని అంటే వెంటనే ఆ యొక్క అద్భుత పురుషులు ఇలా మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళి ఆ ఓడ దగ్గర చూపించారు. వెంటనే పాప వేరే ఓడ వస్తుంటే ఆ ఓడ దగ్గరికి వెళ్ళి ఆ కళాసిని బతిలాడుకొని ఆ ఓడలోంచి పారిపోయాడు. పారిపోయినా కానీ గ్రీష్ముడిలో ఒక పట్టుదల ఉంది. తనని ఎవరైనా మోసం చేస్తే ఊరుకునేవాడు కాదు, తిరిగి మోసం చేసేవాడు. అలాంటి గుణం కలిగిన వాడు ఈ యొక్క గ్రీష్ముడు. ఎలాగైనా మళ్ళీ గజ్జల బండి రాకపోదు, నేను అది వెక్కి ఈ వర్తకాన్ని తిరిగి మోసం చేయాలనుకున్నాడు. అలా పనులు చేసుకుంటూ చేసుకుంటూ కొన్నాళ్ళు ఆగాడు. మరలా అదే కూలిలో చేరాడు. యథావిధిగా మళ్ళీ గుర్రం బండి, గజ్జల గుర్రం బండి వచ్చింది. రాగానే యథావిధిగానే వర్తకుడు అడిగాడు. సరే అన్నాడు. బండి ఎక్కాడు, వచ్చాడు. మళ్ళీ తన ప్రియురాలైన తన ప్రేయస్సును చూసుకున్నాడు. కొండ దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళగానే వర్తకుడు ఈ కొండ ఎక్కమన్నాడు. మనవాడు ఎక్కలేకపోయాడు. అప్పుడు నా దగ్గర ఒక పానీయం ఉందంటే, ఉండు ఉండు, నా దగ్గర కూడా ఒక పానీయం ఉంది, అది నువ్వు తాగితే ఇది నేను తాగుతా అని అన్నాడు. వెంటనే పాపం ఆ వీడు అమాయకులే, వీడికేం తెలుసు అని వర్తకుడు ఇలా తాగాడు. తాగని డింగ్ అని పడిపోయాడు. పడిపోగానే వెంటనే తెలుసు కదా మనం గ్రీష్ముడు వాడిని చంపేసి వాడిని కుక్కేసి మూట కట్టేసి ఆడ పెట్టేసి తెచ్చుకున్న గుర్రాన్ని చంపేసి దాంట్లో పెట్టేశాడు. పెట్టగానే రివ్ రివ్ అని మళ్ళీ అశ్వపక్షులు పక్షులు వచ్చాయి. రావడంతో ఎత్తుకొని పోయి కొండ మీద పెట్టుకున్నాయి. పెట్టుకొని తినేసాయి గుర్రాన్ని. తినేసిన తర్వాత యథావిధిగానే ఆయనకి వర్తకుడికి మేలుకు వచ్చింది. నన్ను కాపాడు గ్రీష్ముడా అని పెద్దగా అరిచాడు. నువ్వు నన్ను చేసావు కదా, మోసానికి తిరిగి మోసం చేశాను, ఇది గ్రీష్ముడు అంటే అని అన్నాడు. అలా గ్రీష్ముడు కిందికి కింద ఉన్నటువంటి తన ప్రేయసిని ఎక్కించుకొని ఓడలో నుంచి తన ఊరికి తీసుకెళ్ళిపోయాడు. ఇది అద్భుత కథ.